హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసాకి సంబంధించి గొప్ప శుభవార్త అని అయితే మనం చెప్పుకోవచ్చండి. ఈ రోజున వచ్చేసి మనకైతే రైతు భరోసా నిధులను అయితే ఈరోజు జమ చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా ఈ వీడియోలో అయితే మనం పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ముందుగా అయితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక అప్డేట్లోకి వెళ్తే ఈ వానాకాలంలో పంట ఏదైతే ఉందో గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో ఆ హామీ ప్రకారం అదేవిధంగా రైతు భరోసా నిధులు అయితే విడుదల చేస్తామనేసి గతంలో చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మరొక అప్డేట్ అయితే తెలుసుకుందాము. యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించి రైతు భరోసా నిధులు కూడా ఇంకా రాలేదు అని చెప్పడం అయితే జరిగిందండి. వారికి కూడా వానాకాలం నిధులతో కలిపి రావడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. ఏదైతే గతంలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం అయితే యాసంగి పంటకు సంబంధించి వానాకాలంకి సంబంధించి ఆ డబ్బులను అయితే ఈ రోజున అయితే విడుదల చేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా మొత్తానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు వానాకాలంలో ఏదైతే ఉందో ఏడు వేల ఐదు వందల రూపాయలు కలిసి మొత్తానికి పన్నెండు వేల రూపాయలు ఈ జమ చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇది మనకు ఈ నెలలో నవంబర్ నెలలో ఈ వారం లోపల నుంచి అందరికీ ఖాతాలో జమ అయితే చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మన ఈ ప్రభుత్వం చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. అందువలననే ఇన్ని రోజులు ఆపివేయడం జరిగిందనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో దాదాపు చూసుకుంటే ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారండి. ఆ ఎనభై లక్షల మందికి రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పుడు ఇస్తారనేసి చాలామంది రైతన్నులు అయితే అడగడం అయితే జరుగుతుందండి. ఇప్పటిదాకా మన తెలంగాణలో ముప్పై లక్షల మంది రైతులు అయితే రైతు భరోసా డబ్బులు అనేది వారికి రావడం అయితే జరుగుతుందండి. మిగతా యాభై లక్షల మందికి ఇంకా రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉంది అన్నట్టు మనకైతే అప్డేట్లో అయితే తెలుస్తుందండి. ఈ విషయం మీద మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే ఏదైతే హామీ ఇచ్చామో అదే విధంగా ప్రతి రైతుకి ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందనేసి మనకైతే పూర్తి సమాచారం అయితే అందించారండి. కానీ కొంత సమయం పడుతుందనేసి మనకు నిన్న ఒక ప్రెస్ మీట్లో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మీరు ఇక పెండింగ్లో ఉన్న డబ్బులన్నీ ఈ రోజు నుండి అయితే విడుదల చేస్తామనేసి వారు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి ఒకటి నుండి ఎనిమిది ఎకరాల లోపు రైతులకు అయితే రైతు భరోసా నిధులను ఈ వారం నుంచి విడుదల చేస్తామనేసి అయితే మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.